ఈరోజు కాలం కాంచన తుల్యం అంటే కాలం విలువ గురించి మనకి తెలుసు తెలియజేస్తున్నారు. కాంచనం అంటే బంగారం. మరి బంగారం కంటే విలువైనది అనేది మనకి ఏమీ ఉండదు. ఎందుకంటే ఏది వచ్చినా విలువ ఎక్కువ చెప్పాలి అంటే బంగారం అనే అంటాం. అందుకని కాలం కాంచన తుల్యం అన్నారు. కాలం విలువ చెప్పాలి అంటే బంగారంతో సమానం అని. అంటే కాలం బంగారంతో సమానం అంటే ఇంతకంటే ఎక్కువ పోల్చటానికి ఏమీ లేక దాంతో చెప్పారనమాట. మంచి పోలిక, ఇంకా అంతకంటే ఏం లేదు. వ్యక్తి తన జీవితకాలంలో సమయపాలన పాటించటం బట్టి అతని జీవితం ఆధారపడి ఉంటుంది. అంటే ఒక సమయానికి ఒక రకంగా పనులు చేసుకుంటూ వెళ్తే అది కూడా ఒక యజ్ఞమే. సమయ పాలన ప్రతి ప్రతిరోజు ఒక పనిని ఒక సమయానికి కానీ ఒక పనిని క్రమంగా చేసామనుకో అది కూడా యజ్ఞం కిందకే వస్తుంది. అట్లాగే అతని జీవితం యొక్క విలువ ఆ కాలాన్ని వినియోగించటంలో ఉంటుంది. ఒక వ్యక్తి వృత్తిలో చేసే పనిని సరైన సమయానికి పూర్తి చెయ్యగలగటం వలన అతని చేతి వృత్తికి విలువ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నైపుణ్యం ఉంటే విలువ ఎక్కువ ఉంటుంది. మరి చేసి ఇస్తానన్న సమయానికి చేసి ఇచ్చేస్తే ఇంకా ఎక్కువ మంది వచ్చి ఇస్తారు. మరి ఆ పని పూర్తి చేసి ఇస్తే వాళ్ళ పని అవుతుంది, వీడి పని అవుతుంది, ఆ కాలం సద్వినియోగం అవుతుంది, వాడికి ఏ బాధ లేకుండా జీవితం గడిచిపోతుంది. మరి సమయానికి పూర్తి చేయలేకపోతే ఎవరు వస్తారు? ఎవరు అడగరు, ఎవరు పని అప్పచెప్పరు, వాడికి పని ఉండదు, తినటానికి ఉండదు, బాధపడతాడు. మరి పనిని వ్యక్తి చేతి వృత్తికి విలువ ఉండాలి అంటే సమయాన్ని పాలిస్తేనే పాటిస్తేనే ఉంటుంది. ఎంత ప్రతిభ ఉన్నా అవసరానికి ఉపయోగపడే విధంగా ప్రతిభని ప్రదర్శించలేకపోతే ఆ ప్రతిభా పాటవాలు నిరర్ధకమే. ఎందుకు? ప్రయోజనం లేవు కదా. అంటే కాలంలో ఒక వ్యక్తి ప్రతిభ ఎలా మరొక వ్యక్తి అవసరం లేకపోతే ఒక వ్యవస్థాగత అవసరం మీద ఆధారపడి ఉంటుంది. అలా కాలంలో వ్యక్తి ప్రతిభకు గుర్తింపు, ఆ వ్యక్తి అవసరానికి తగ్గట్టుగా తన పనిని తాను పూర్తి చేయటం వల్ల దాని మీద ఆధారపడి ఉంటుంది.
వ్యక్తి కానీ వ్యవస్థ కానీ సమాజంలో అవసరాలు తీర్చటానికి సేవలు అందించే ప్రక్రియను పాటిస్తూ ఆ సేవలకు తగినంత రుసుమును వసూలు చేస్తూ ఉంటే, సేవలు సమయానికి ఉపయోగపడితే సదరు వ్యవస్థ పైన కానీ సదరు వ్యక్తి పైన కానీ సమాజంలో నమ్మకం ఏర్పడుతుంది. ఎప్పుడైనా సదభిప్రాయం ఏర్పడితే ఆ వ్యక్తి కానీ వ్యవస్థ కానీ ఆర్థికంగాను లాభాలు గడిస్తుంది. మరి ఒక పేరు ప్రతిష్ట చక్కగా వస్తుంది, చాలా పురోగతి చక్కగా ఉంటుంది. అట్లా ఆర్థిక పురోగతిని కాలం శాసిస్తుంది. మరి ఒక మోటార్ సైకిల్ మెకానిక్ ఉన్నాడు. ఆ ఒక వ్యక్తి యొక్క మోటార్ సైకిల్ రిపేర్ చేయడానికి ఇచ్చాడు అనుకోండి, ఇప్పుడు రెండు రోజులు పడుతుందండి చేసిస్తాను అంటాడు. అతను ఖచ్చితంగా తను చెప్పిన గడువులో మోటార్ సైకిల్ రిపేర్ చేసి ఇచ్చాడు అనుకోండి, అతని మీద మరి చేయించుకున్న అతనికి నమ్మకము, మాట మీద నమ్మకము, పని మీద శ్రద్ధ ఉన్నదని ఇంకొకసారి ఇంకొకసారి తను వస్తాడు. మరి పది మందికి అదిగో అక్కడికి వెళ్తే సమయానికి చక్కగా చేసిస్తాడు అని చెప్తాడు. ఎవ్వరు అతను అడగకుండానే ఎంతోమందికి చేయించుకున్న వాళ్ళే పది మందికి వంద మందికి చెప్తారు. అలా అభివృద్ధి అనేది చక్కగా ఉంటుంది. అట్లా కాలంలో ఒక వ్యక్తి ఇచ్చేటువంటి కమిట్మెంట్ అంటే ఈ సమయానికి ఈ పని చేస్తాను అన్నాడంటే దాన్ని పూర్తి చేస్తే అది ఆ వ్యక్తికే మహోన్నతమైనటువంటి స్థితిని ఇస్తుంది. అలా మరి రెండు రోజుల గడువులో మోటార్ సైకిల్ రిపేర్ చేసి ఇచ్చాడనుకోండి, అతని మాట నిలబడుతుంది, ఇంకా మోటార్ సైకిల్ యజమాని మాట నిలబడుతుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే కాలాన్ని బంగారంగా మార్చుకోవడమే. మరి ఆ కాలమే ఆ చక్కగా చేసిస్తే అదే బంగారంలాగా కురిపిస్తుంది వాడికి. భవిష్యత్తులో మాటకు విలువ పెరగడమే మనిషికి విలువ పెరగటం అవుతుంది. వ్యక్తి జీవితంలో కాలం కన్నా విలువైనది ఏదీ లేదు. అంటే మనకి తెలియక, కాలం విలువ తెలియక కాలాన్ని వృధా చేస్తూ ఉంటాం. అసలు జీవితానికి జీవితంలో విలువైనది ఏమిటి అంటే కాలమే. ఎందుకంటే కాలం తిరిగిపోయిన కాలం, జరిగిపోయిన కాలం తిరిగి రాదు గనక అదే ఎంతో విలువైనది.
బాల్యం అంటే చిన్నప్పుడు, యవ్వనం అంటే యుక్త వయస్సుకు వచ్చిన వాళ్ళు, వృద్ధాప్యం అంటే ముసలివారు. ఈ పై మూడు కాలాలు మనిషి మీద చాలా ప్రభావవంతమైనవి. బాల్యంలో ఆటలు ఆడుకుంటాడు, క్రమశిక్షణతో చదువుకోవటం చాలా ప్రధాన విషయం, వాడి యొక్క బాధ్యత ఆ సమయంలో. బాల్యంలో ఒక బాలుడు స్కూల్కి వెళ్తూ చదువుకుంటూ రోజు కొంత సమయం ఆటలు ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆరోగ్యవంతమైన బాల్యంగా చెప్తారు. ఎందుకంటే ఆటల వల్ల శరీరానికి అలుపు ఉంటుంది, ఆరోగ్యం వస్తుంది, సమయానికి తినడం వల్ల శక్తి వస్తుంది, చదువుకోవటం వల్ల విషయ పరిజ్ఞానం పెరుగుతుంది. ఇవన్నీ చక్కగా పాటిస్తే భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఏదో ఒక విషయం మీద పరిశోధనాత్మక చదువు సమాజంలో మంచి గుర్తింపును తీసుకొస్తుంది. సామాన్యమైన చదువు ఒక ఉద్యోగిగా మారడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అంటే బాల్యంలో ఆడే ఆటలు శరీర ఆరోగ్యం లభిస్తుంది. బాల్యంలో చదివే చదువులు వ్యక్తి వృత్తికి సాయపడతాయి. ఇక్కడ ఎంత శ్రద్ధ పెట్టి చదివు చదివితే అంత గుర్తింపు, ఎంత చక్కగా తిండి తిని సరైన వ్యాయామం కానీ ఆటలు కానీ ఆడితే అంతటి ఆరోగ్యం వస్తుంది అంటారు. మరి కష్టపడి బాల్యకాలంలో చేసిన సాధన యవ్వన కాలాన్ని ప్రభావితం చేస్తుంది. అలాగే యవ్వనంలో కష్టపడి చేసే పని వృద్ధాప్యం మీద ప్రభావం చూపుతుంది. ఇలా ఒక కాలంలో పడిన కష్టం యొక్క ఫలితం మరొక కాలంలో ఉపయోగపడుతుంది, ఆ ప ఫలం ఫలిస్తుంది. అందుకే ఏ సమయానికి ఏం చెయ్యాలో తెలుసుకుని ఉండాలి, దానికి తెలుసుకుని ఆచరించడానికి శ్రమ పడాలి. అందుకని శ్రమ పడితేనే ఫలితం. కష్టే ఫలే అన్నారు కదా. కాలంలో కలిగే మార్పులు వ్యక్తి జీవితం మీద పడుతూ ఉంటాయి. అయితే అంతకు ముందు ఆ వ్యక్తి చేసిన సాధన ఫలితం కాలంలో కలిగే కష్ట నష్టాలను ఎదుర్కోవడంలో ఉపయోగపడుతూ ఉంటుంది. ఒక వ్యక్తి వ్యాయామంతో కాయాన్ని పెంచితే ఆ కాయం కాలంలో వచ్చే అంటువ్యాధులతో పోరాడగలిగే శక్తిని కలిగి ఉంటుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది మనిషిలో. అప్పుడు ఏ వ్యాధులు దరికి రావు. అలాగే ఒక వ్యక్తి బాగా కష్టపడి సంపాదిస్తే కాలంలో కలిగే ఆర్థిక మార్పుల్ని ఎదుర్కోవడంలో ఆ ధనం ఉపయోగపడుతుంది. ఒక వ్యక్తి తన తోటి వారికి సాయపడుతూ ఉంటే కాలంలో ఎదురయ్యే కష్టాల్లో కూడా తన తోటి వారే తనకి అండగా నిలబడతారు. అంటే ఒక వ్యక్తికి చేసే సాధన ఏ విధంగా ఉంటుంది అంటే అదే విధంగా మళ్ళీ తిరిగి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళే చెయ్యాలని కాదు, సమాజం నుండి ఎవరి ద్వారానో ఒకళ్ళ ద్వారా ఆ ఫలితాన్ని కావలసిన సమయానికి పొందుతూ ఉంటారు.
ఈ విధంగా కాలం వ్యక్తి జీవితం మీద అనేక విధాలుగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి కాలం కాంచన తుల్యం అన్నారు. అంటే కాలం బంగారంతో సమానం. అందుకే కాలం చాలా విలువైనది అంటారు. ఇది ఒక మాటగా ఉండవచ్చు, ఒక సేవగా ఉండవచ్చు, ఒక సాయంగా ఉండొచ్చు, డబ్బు రూపంలో ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కానీ కాలం చాలా విలువైనది. అందుకని ఆ విలువైన కాలాన్ని క్షణం కూడా వృధా చేయకుండా దాన్ని మనబోటి అంటే వయసు మీరినటువంటి వాళ్ళు, ఎందుకంటే చిన్న వయసులో బాధ్యతలు బరువులతో నామస్మరణ చేయటానికి కూడా మనకి అవకాశం ఉండదు. కనీసం వృద్ధాప్యం వచ్చిన తర్వాత అయినా బాధ్యతల్ని పక్కన వాళ్ళకి అప్పచెప్తూ తర్వాత తరానికి చక్కగా స్మరణ చేస్తుంటే ఏ సమయమైనా మనకి వృధా కాకుండా చక్కగా సద్వినియోగమయ్యి భగవంతుడికి ప్రీతిపాత్రులం అవ్వటానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ కాలాన్నైనా మనం సద్వినియోగం చేసుకోవాలి అని మనకి ఈ కాలం బంగారంతో సమానమైనది, ఎంతో విలువైనది అని చెప్తూ మనకి ఎన్నో విషయాల్ని తెలియజేశారు. శుభం. ఇలాంటి విషయాలను చిన్నవాళ్ళకు కూడా అందిస్తూ ఉండాలి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.